నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు ఉదయం నెల్లూరు పర్యటనకు ప్రభుత్వం అనేక అడ్డంకులు సృష్టిస్తుందని చెప్పి ఆ పార్టీ నాయకులు ఆరోపిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్కి 5 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పనిచేశారు, ఒక పార్టీకి అధ్యక్షులుగా ఉన్నారు. ఆ పార్టీకి సంబంధించిన మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి నెల్లూరు జైల్లో అక్రమ కేసులకు సంబంధించి జైల్లో ఉన్నారు. మరి కాకాన్ని ములాఖత్తు ద్వారా పరామర్శించడానికి జూలై 31 ఉదయం 10 గంటలకి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు పర్యటనకి షెడ్యూల్ రెడీ చేసుకున్నారు. ప్రభుత్వం కట్టుదిట్టమైన పోలీస్ బందోబస్తు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారితో కేవలం 10 మంది మాత్రమే ఉండాలి, అంతకంటే ఎవరు ఉండకూడదు. అదేవిధంగా ర్యాలీలు కానీ బహిరంగ సభలు కానీ ఎక్కడ ఏమీ పెట్టకూడదు. అదేవిధంగా నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటికి పరామర్శకు వెళ్ళినప్పుడు కూడా అక్కడ కేవలం 100 మంది మాత్రమే ఉండాలి, అంతకంటే ఎక్కువ ఉండకూడదు. ఎక్కడైనా వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ప్రజలు నెల్లూరు పట్టణంలో రేపు పర్యటనలు ఎక్కడైనా జనం ఎక్కువగా వస్తే కఠినమైన చర్యలు తీసుకుంటామని చెప్పి నెల్లూరు ఎస్పీ దామోదరు హెచ్చరించారు. సెక్షన్ 30 అమల్లో ఉన్న నేపథ్యంలో ఎవరు కూడా ఈ నిబంధనని అతిక్రమించడానికి వీలు లేదు అనేది ప్రభుత్వం పోలీసు ద్వారా ఇచ్చిన ఆంక్షలు. సహజంగా రాజకీయాల్లో నాడు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కానీ, ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు కానీ ప్రజాస్వామ్యబద్ధంగా ఎవరైనా రాష్ట్రంలో ఆ పార్టీ ఎజెండా ప్రజలు చెప్పుకోవడానికి పాదయాత్రలు చేయొచ్చు, ఎక్కడికైనా పర్యటించవచ్చు. పర్యటిస్తున్నప్పుడు ఆ పార్టీ నాయకుడి కోసం కేడరో లేకపోతే ప్రజలు, అభిమానులు, సానుభూతి పరులు, శ్రేయోభిలాషులు వస్తుంటారు. మరి వాళ్ళని నివారించడం ఎట్లా సాధ్యం? ప్రజాస్వామ్యంలో ఏ రాజకీయ పార్టీ అనేది వైఎస్ఆర్సీపీనా, టీడీపీనా, బీజేపీనా, లేకపోతే జనసేన అనే కోణం కంటే ఆ పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు జిల్లాల పర్యటన చేస్తున్నప్పుడు వేల సంఖ్యలో జనం పెద్ద పెద్ద సంఖ్యలో రోడ్లు కిక్కిరిసిపోయేలా మరి పవన్ కళ్యాణ్ గారు సభలకు వెళ్ళినప్పుడు, ఎవరు ఆపగలరు సానుభూతి పరుల్ని, అభిమానుల్ని? మరి ఇట్లా గతంలో చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూడా వైఎస్ఆర్సీపీ 2019 నుండి 24 వరకు కూడా చంద్రబాబు నాయుడు గారు జిల్లాల పర్యటనకు వెళ్ళినప్పుడు కూడా కొన్ని ఆంక్షలు పెట్టిన సందర్భాలు కూడా ఉన్నాయి. ఇది ఏ మేరకు కరెక్టు? పాలకులకి వైఎస్ఆర్సీపీ అయినా టీడీపీ అయినా లేకపోతే ఇంకెవరైనా సరే అధికారంలో ఉన్న పాలకవర్గం ప్రతిపక్షంలో ఉన్న పాలకవర్గాన్ని రాష్ట్రంలో ఎక్కడ తిరగకూడదు, తిరిగితే ఎంతమందితో తప్ప ఎక్కువ మంది రాకూడదు అనేది ఆంక్షలు పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేది మేధావులు ప్రశ్నిస్తున్నారు. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో లేదంటే నారా లోకేష్ గారు యువగళం పేరుతో రాష్ట్ర పర్యటన చేస్తున్నప్పుడు మరి అలాంటి ఆంక్షలు ఉన్నాయా? మరి అలాంటి ఆంక్షలు ఉంటే నారా లోకేష్ గారు యువగళం రాష్ట్ర వ్యాప్తంగా తిరగలరా? అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు జిల్లాల పర్యటన చేయగలరా? ఇట్లా రకరకాలు అభిప్రాయాలు అయితే వైఎస్ఆర్సీపీలో కానీ అటు టీడీపీలో కానీ ఇట్లా రాజకీయ పార్టీలో కనిపిస్తున్నాయి. ఒక ప్రతిపక్ష నాయకుడు, ఒకసారి ఆంధ్రప్రదేశ్కి ముఖ్యమంత్రి చేసిన వ్యక్తి ఆ పార్టీ వ్యక్తుల్ని లేదా ఆ పార్టీ నాయకులను పరామర్శించడానికి వెళ్ళినప్పుడు ప్రజలు ఎవరు రాకూడదు, పార్టీ కేడర్ ఎవరు రాకూడదు, కేవలం 10 మంది మాత్రమే ఉండాలనేది నిబంధన ఏ మేరకు కరెక్టు అనేది ప్రజానీకం భావిస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు పాదయాత్ర చేశారు. పాదయాత్ర చేసినప్పుడు కూడా మరి స్వేచ్ఛగానే పాదయాత్రలు జరిగాయి. జిల్లాల టూర్ షెడ్యూల్ రెడీ చేసుకున్నారు, దాని ప్రకారం పోలీసు బందోబస్తు ఇచ్చారు, వెళ్ళారు. ఇలాంటి పరిస్థితుల్లో మరి ఇప్పుడు మరి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రేపు నెల్లూరు పట్టణానికి వెళ్తుంటే భారీ కట్టుదిట్టమైన సెక్యూరిటీ, అంటే ఆంక్షలతో కూడిన సెక్యూరిటీ. హెలిప్యాడ్ దగ్గర నుంచి 10 మంది కంటే ఎక్కువ వెళ్ళకూడదు, రాకూడదు హెలిప్యాడ్ దగ్గరికి. అంటే దాన్ని ఎట్లా నియంత్రించగలరు, ఎట్లా సాధ్యపడుతుంది? ఆ పార్టీ అధినేత అది చంద్రబాబు నాయుడు గారా, నారా లోకేష్ గారా, పవన్ కళ్యాణ్ గారా, జగన్మోహన్ రెడ్డి గారు అనే సబ్జెక్ట్ కాదు ఇక్కడ. ఈ విధానం ఏ మేరకు కరెక్ట్ అనేది కూడా మేధావులు ప్రశ్నిస్తున్నారు. మరి ప్రభుత్వం ఈ విధమైన పోలీసు ద్వారా కఠిన ఆంక్షలు పెట్టడం వల్ల సహజంగా ఆ పార్టీలకి ఇంకా రాజకీయ పరంగా ప్రజల్లో ఇంకా మైలేజ్ పెరుగుతుంది తప్ప తగ్గుతుందని చెప్పి ఎవరు అనుకోవడానికి అవకాశం ఉండదు. ఈ నేపథ్యంలో రేపు నెల్లూరు పర్యటనకు వెళ్తున్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చాలా సంచలనంగా మారనుంది. ఎలాంటి పరిస్థితులు మరి జగన్మోహన్ రెడ్డి గారు నెల్లూరు హెలికాప్టర్లో నెల్లూరు చేరుకున్న తర్వాత నెల్లూరు హెలిప్యాడ్ దగ్గర నుంచి నెల్లూరులో ఉన్న జైలుకి వరకు వెళ్ళడానికి మరి ఎట్లా, ఎలాంటి ఆంక్షలు ఉంటాయి, ఎలాంటి మరి మధ్యలో వెళ్ళనిస్తారా, పోలీసు అడ్డుపడతారా, ఎక్కువ మంది పార్టీ శ్రేణులు జగన్మోహన్ రెడ్డి గారిని వెంటాడితే మరి అక్కడ పోలీస్ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, వైఎస్ఆర్సీపీ శ్రేణులు వైఖరి ఏ విధంగా ఉండబోతుంది, ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారిని అసలు జైలు దాకా వెళ్ళనిస్తారా, లేదా అక్కడే ఆఫ్ చేసి వెనక్కి పంపిస్తారా, లేదంటే అక్కడే కేసు నమోదు చేస్తారా, ఇట్లా రకరకాల ఊహాగానాలు అయితే చక్కర్లు కొడుతున్నాయి. మరి రేపు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నెల్లూరు పర్యటన మరి ఏ విధంగా ఉండబోతుంది, ఎలా ఉండబోతుంది అనేది కొంత ఆందోళన అయితే ఆ పార్టీ కేడర్లో ఉంది. మరి పోలీసు ఎలాంటి ఆంక్షలతో జగన్మోహన్ రెడ్డి గారిని జైలు వరకు వెళ్ళనిస్తారా, మధ్యలోనే ఆంక్షల పేరుతో అరెస్ట్ చేస్తారా అని కూడా రకరకాలు వినిపిస్తున్నాయి. మరి ఏం జరుగుతుందో రేపు నెల్లూరు జగన్మోహన్ రెడ్డి గారి పర్యటన చూద్దాం. మరి thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 26వ తేదీ నుండి ప్రారంభం శుభశ్రావణం షాపింగ్ సంబరాలు. ప్రత్యేక కౌంటర్లలో ఒకటి కొనండి, రెండవ దానిపై 90% డిస్కౌంట్ పొందండి. మా జ్యువెలరీ విభాగంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో లక్ష్మీ రూపులపై తరుగు కేవలం 3% మాత్రమే. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. 500 రూపాయలకే 2 బెడ్ షీట్స్, 500 రూపాయలకి 3 బ్లాంకెట్స్ లేదా డోర్ కర్టెన్స్, 500 రూపాయలకే 3 జైపూర్ కాటన్ బెడ్ షీట్స్. స్పెషల్ కౌంటర్లో trolley bags pi up to 40% off, fancy watches pi up to 50% off, gents shoes, chappals, ladies fancy chappals pi flat 30%, 50% off. 1 gram Bentex accessories gifts pi up to 61% off. Varalakshmi వ్రతం శుభాకాంక్షలతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సదా మీపై ఉండాలని కోరుకుంటూ చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.